Operation Sindoor భారత బలాన్ని, స్థాయిని చూపించిన ఆపరేషన్ ఇది. విధ్వంసం విరుచుకుపడితే ఎలా ఉంటుందో, భారత్ దాడి చేస్తే ఎలా ఉంటుందని ప్రూవ్ చేసింది. మన ప్రతీకారం మన ఆయుధం అన్నట్లుగా శత్రువుకు చుక్కలు చూపించింది. మన అమ్ముల పొది ఎంత స్ట్రాంగ్గా ఉందో భారత్ వైపు వంకరగా చూస్తే ఏం జరుగుతుందో దాయాదులకు తెలిసొచ్చింది. Operation Sindoor మన డిఫెన్స్ బిజినెస్ మోడల్గా మారిందా? మన ఆయుధ సంపత్తికి ప్రపంచం ఫిదా అయిందా? ఇప్పుడు అన్ని దేశాల చూపు భారత్ వైపే ఉందా?
బ్రహ్మోస్కు ప్రపంచ దేశాలన్నీ ఫిదా. ఆకాష్ కోసం ఆశగా ఎదురుచూపులు. స్కై ట్రాకర్ నాగాస్త్రాకు ఫుల్ డిమాండ్. Operation సింధూర్తో తెలిసొచ్చిన మన సత్తా. డిఫెన్స్ బిజినెస్ మోడల్గా Operation Sindoor. ఆ ఆపరేషన్తో మన ఆయుధాలకు డిమాండ్. ప్రపంచ మార్కెట్ను భారత్ ఏలబోతుందా? Operation Sindoor భారత్ బలాన్ని, స్థాయిని చాటిన యుద్ధం ఇది. వారుకు దిగితే ఎలా ఉంటుందో చెప్పడానికి ఇది జస్ట్ టీజర్ మాత్రమే. సినిమా ఎలా ఉంటుందో ఊహించుకోండి అని దాయాదులకు భారత్ విసిరిన సందేశం ఇది. ఇదంతా ఎలా ఉన్నా Operation Sindoor మన డిఫెన్స్ మోడల్గా మారింది. భారత్ తయారు చేసిన ఆయుధాల పవర్ ఏంటో, అవి క్రియేట్ చేసే విధ్వంసం ఏంటో ప్రపంచానికి తెలిసొచ్చింది. మన ఆయుధాలు చాలా దేశాల మనసు దోచుకున్నాయి. వాటి కోసం క్యూ కట్టేలా చేస్తున్నాయి. భారత్ స్వయంగా అభివృద్ధి చేసుకున్న మిజైల్ డిఫెన్స్ సిస్టమ్ ఆకాష్తో పాటు బ్రహ్మోస్ క్రూయిజ్ క్షిపణులు పాక్తో యుద్ధంలో ఎఫెక్టివ్గా పనిచేశాయి. పాక్ ఉపయోగించిన చైనా, టర్కీ ఆయుధాలు తుస్సుమంటే మన వెపన్స్ శత్రువు గుండెల్లో సైరన్ మోగించాయి. దీంతో మన ఆయుధాలకు మార్కెట్లో ఇప్పుడు విపరీతమైన డిమాండ్ మొదలైంది.
చాలా కంట్రీస్ క్యూలో నిలబడుతున్నారు వెపన్స్ కావాలి అని. సో ఇండియన్ వెపన్స్ రియల్గా మనల్ని ఈ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో తప్పకుండా మనల్ని అట్రాక్ట్ చేస్తున్నాయి. తర్వాత దీంట్లో మనం ఏదైతే ఎక్స్పెక్టెడ్ ప్రొడక్ట్ ఏమి మనం బయటికి అమ్మేటటువంటి అవకాశం ఉంది అని అన్నప్పుడు నేను ఇంతకుముందే చెప్పాను, బ్రహ్మోస్ బ్రహ్మాస్త్రం లాగా పనిచేస్తుంది. దాని యొక్క అక్యురసీ, దాని యొక్క స్పీడ్ కూడా తెలుసు మనకి, సౌండ్ కంటే 3 టైమ్స్ రెట్లు స్పీడ్ ఎక్కువగా ఉంది. అట్లాగే ఆకాష్ మిజైల్ మనం మొన్న సక్సెస్ఫుల్గా మనం చూసాము.
Operation Sindoor తర్వాత పాక్ ప్రతీకార దాడులకు దిగగా భారత్ అదే లెవెల్లో రియాక్ట్ అయింది. 23 నిమిషాల్లోనే 11 పాకిస్తాన్ సైనిక స్థావరాలపై క్షిపణుల వర్షం కురిపించింది. పాక్ డిఫెన్స్ సిస్టమ్ను కూల్చివేసి భారత ఆర్మీ సత్తా ఏంటో చూపించింది. ఈ దాడిలో ఆధునిక మందుగుండు సామగ్రితో పాటు దీర్ఘశ్రేణి డ్రోన్లు కూడా ఉపయోగించారు. ఇవన్నీ భారతీయ కంపెనీలే తయారు చేశాయి. అమెరికాను కూడా షాక్ అయ్యేలా చేసిన నూర్ ఖాన్ ఎయిర్ బేస్ దాడిలోనూ ఉపయోగించింది ఇవే. చైనా తయారు చేసిన PL-15 క్షిపణులు, టర్కీ మూలాలు ఉన్న బైకర్ ఇహా కమికాజే డ్రోన్లు, ఆసిస్ గార్డ్ సోంగర్ డ్రోన్లతో పాటు అత్యాధునిక విదేశీ ఆయుధాలను పాక్ ప్రయోగించిన భారత స్వదేశీ గగనతల రక్షణ నెట్వర్క్ ముందు పనిచేయలేదు. పాకిస్తాన్, పాక్ ఆక్రమిత కశ్మీర్లోని 9 వైమానిక స్థావరాలు, రాడార్ సెట్లపై జరిపిన దాడుల్లో బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణులతో పాటు ఇతర సుదూర శ్రేణి స్వదేశీ గైడెడ్ ఆయుధాలు, డ్రోన్లు కీలక పాత్ర పోషించాయి. ఇప్పుడు ఈ ఆయుధాలన్నీ ప్రపంచం మనసు దోచుకుంటున్నాయి. ఓ అరగంట అంత భయంకరంగా ఉంటుందా అనే రేంజ్లో మన బ్రహ్మోస్ పాకును భయపెట్టింది. ఈ మిజైల్ ఇప్పుడు ప్రపంచం మనసు గెలిచింది. వేగం, ఖచ్చితత్వం ప్రపంచంలో అత్యుత్తమ క్షిపణుల్లో బ్రహ్మోస్ను ఒకటిగా చేసింది. ఈ మిసైల్ను కొనుగోలు చేసేందుకు ప్రపంచ దేశాల్లో చాలా వరకు పోటీ పడుతున్నాయి. ఇలా ఓవరాల్గా Operation Sindoor అనేది ఉగ్రవాదుల మీద, ఉగ్రమూకలను పోషిస్తున్న పాకిస్తాన్ మీద వ్యూహాత్మక విజయం మాత్రమే కాదు, భారత రక్షణ స్వదేశీకరణ విధానాలకు లభించిన గొప్ప ధృవీకరణగా మారింది. ఒక రకంగా మన ఆయుధాల స్థాయి ఏంటో Operation Sindoor చెప్పకనే చెప్పింది. మన డిఫెన్స్ బిజినెస్కు మోడల్గా నిలిచింది. గగనతల రక్షణ వ్యవస్థలు మొదలుకుని డ్రోన్లు, కౌంటర్ UAS సామర్థ్యాల నుంచి నెట్ సెంట్రిక్ యుద్ధతంత్ర వేదికల వరకు ఆపరేషన్ సింధూరులో ప్రతి చోట స్వదేశీ సాంకేతికత సత్తా చాటింది.
బ్రహ్మోస్ మాత్రమే కాదు, ప్రతి ఆయుధం బ్రహ్మాస్త్రమే. గురిపెట్టిందా మిస్ అయ్యేదేలే. ఆపరేషన్ సింధూర్తో ప్రూవ్ అయింది ఇదే. ఈ ఖచ్చితత్వమే ప్రపంచ దేశాల మనసు దోచుకునేలా చేసింది. మనం తయారు చేసిన వెపన్స్ ప్రత్యేకతలు ఏంటి? వేటి కోసం డిమాండ్ కనిపిస్తోంది? ఆపరేషన్ సింధూర్తో మన ఆయుధాలు అదరహో అనిపిస్తున్నాయా?
బ్రహ్మోస్తో పాటు ఆకాష్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ప్రపంచ దేశాల మనసు గెలుచుకుంది. దీన్ని డిఆర్డీఓ డెవలప్ చేయగా ఇందులో ఆకాష్ తీర్ వర్షన్ స్పెషల్ గా నిలిచింది. యుద్ధంలో పాక్ డ్రోన్లు, క్షిపణి దాడులను 100% తిప్పికొట్టింది. దీంతో ఆసియాతో పాటు అనేక ఆఫ్రికా దేశాలు ఆకాష్ తీర్ కోసం పోటీ పడుతున్నాయి. ప్రైవేట్ సంస్థలతో కలిసి డిఆర్డీఓ డెవలప్ చేసిన ATAGS calibre artillery gun ప్రపంచంలో అత్యధిక డిమాండ్ ఉన్న ఆయుధాలలో ఇది ఒకటిగా మారింది. ఇక Pinaka multi barrel rocket launcher, దీన్ని డిఆర్డీఓ అభివృద్ధి చేసింది. 40 నుంచి 90 కిలోమీటర్ల పరిధిలో లక్ష్యాలను ఖచ్చితంగా ఛేదిస్తుంది. దీని కొనుగోలుకు అనేక దేశాలు ఆసక్తి చూపిస్తున్నాయి. బ్రహ్మోస్, ఆకాష్, ATAGS, Operation Sindoor ఆ తర్వాత పరిణామాల్లో సత్తా చాటాయి. దీంతో చాలా దేశాలు ఈ ఆయుధాల మీద మనసు పారేసుకుంటున్నాయి.
మన దేశాన్ని చాలా కంట్రీస్ ఇప్పుడు ఉత్కంఠతో చూస్తున్నాయి. మన డిఫెన్స్ ఎక్విప్మెంట్, మన దేశంలో తయారయ్యే ఎక్విప్మెంట్ ఇంపోర్ట్ చేసుకోవాలని చూస్తున్నాయి. ఆల్రెడీ వియత్నాం, ఫిలిప్పీన్స్ బ్రహ్మోస్ మిసైల్స్ని ఎప్పటి నుంచో కాంట్రాక్ట్ అయినాయి, డెలివరీస్ కూడా మొదలైనాయి. ఇప్పుడు దాదాపు 19 to 20 దేశాలు అడుగుతున్నట్టు రిపోర్ట్స్ వస్తున్నాయండి మీడియాలో. అందులో బ్రహ్మోస్ మిసైల్ టాప్.
మన బ్రహ్మోస్ పాకకు నిద్రలేని రాత్రులు మిగిల్చింది. కాల్పుల విరమణకు పాకిస్తాన్ కాళ్ల బేరానికి వచ్చింది అంటే ఒక రకంగా ఈ క్షిపణే కారణం అనడంలో ఎలాంటి అనుమానం లేదు. బ్రహ్మోస్ కోసం ఇప్పుడు ప్రపంచ దేశాలు పోటీ పడుతున్నాయి. ఫిలిప్పీన్స్ 3,000 కోట్ల డీల్ కుదుర్చుకుంటే వియత్నాం 6,000 కోట్ల ఒప్పందం చేసుకుంది. ఇండోనేషియా, మలేషియా లాంటి దేశాలు బ్రహ్మోస్ కోసం క్యూలో ఉన్నాయి. బ్రహ్మోసే ఇలా ఉందంటే అడ్వాన్స్డ్ వెర్షన్ బ్రహ్మోస్ NG రాబోతోంది. దీనికోసం ఇప్పటి నుంచే ఒప్పందాలు చేసుకుంటున్నాయి మరికొన్ని దేశాలు. ఇక మన ఆకాష్ మిజైల్ డిఫెన్స్ సిస్టమ్ ఎంత హిట్ అంటే ఆర్మేనియా 6,000 కోట్లకు ఆర్డర్ ఇచ్చింది. ఫిలిప్పీన్స్ లాంటి దేశాలు ఆసక్తి చూపిస్తున్నాయి. ఇక మన D4 anti drone system ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తోంది. డిఆర్డీఓ డెవలప్ చేసిన ఈ వ్యవస్థ పాక్ ఎగరేసిన తుర్కియే డ్రోన్లను గట్టిగా దెబ్బతీసింది. ఆపరేషన్ సింధూర్తో దీని పవర్ ఏంటో తెలిసింది. ఇక నాగాస్త్ర సంగతి సరే సరి, ఏకకాలంలో టార్గెట్ను చేజ్ చేసి ధ్వంసం చేస్తుంది. ఇక స్కై ట్రాకర్స్ ఇది కూడా ఆపరేషన్ సింధూర్తో వెలుగులోకి వచ్చింది. ఇలా ఓవరాల్గా ఒక్క ఆపరేషన్ మన సత్తా చాటడమే కాదు, మన ఆయుధాల పవర్ తెలిసేలా చేసి డిఫెన్స్ బిజినెస్ ను ఇంకో స్టేజ్కి చేర్చింది. ఇప్పటికే చాలా దేశాలు మన ఆయుధాలు కొనేందుకు పోటీ పడుతున్నాయి. అలాంటిది ఆపరేషన్ సింధూర్తో డిమాండ్ మరింత పెరిగింది.